Hi friends, welcome to my channel. ఈరోజు గ్రీన్ గ్రేవీ గుత్తి వంకాయ కర్రీ అండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. ముందుగా చూడండి, ఇక్కడ గ్రీన్ వంకాయలు తీసుకొని ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ చేసుకోవాలి. ఇలా అడ్డము పొడుగు అయితే కడిగి కట్ చేసుకోవాలి. ఇలానే అన్నీ కట్ చేసుకొని ఒక గిన్నెలో కొన్ని వాటర్ పోసుకొని అందులో సాల్ట్ వేసుకొని ఈ వంకాయలు అన్నిటిని వేసుకోవాలి. ఇలా వేయడం వల్ల బ్లాక్ కాకుండా ఉంటాయన్నమాట వంకాయలు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని రెండు టీ స్పూన్ల పల్లీలు వేసుకొని కొంచెం ఫ్రై చేసుకొని అందులోనే ఒక రెండు టీ స్పూన్ల నువ్వులు కూడా వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇవి వేగాక ఒక గిన్నెలోకి తీసేసుకొని పక్కకు పెట్టేసుకోవాలి. ఇదే కడాయి పెట్టుకొని ఇందులో ఒక రెండు టీ స్పూన్ల ఆయిల్ వేసుకొని పది నుంచి పన్నెండు పచ్చిమిర్చి వేసుకొని ఈ విధంగా ఫ్రై చేసుకొని వీటిని కూడా మరొక గిన్నెలకు వేసేసుకోవాలి. చూడండి, ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇదే కడాయిలో వంకాయలు కట్ చేసుకున్న వంకాయలు ఉన్నాయి కదా, ఆ వీటిని కూడా వేసుకొని మూత పెట్టుకొని ఒక ఐదారు నిమిషాల పాటు మగ్గనివ్వాలి. చూడండి, ఒకసారి ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చూపిస్తున్నాను. ఈ విధంగా మగ్గిన తర్వాత వీటిని కూడా తీసి మరొక గిన్నెలకు వేసేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ గిన్నె తీసుకొని చల్లారిన నువ్వులు, పల్లీలు, అలాగే హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా మిక్సీ పట్టుకొని మనం ముందుగా ఫ్రై చేసుకున్న పచ్చిమిర్చి కూడా ఉన్నాయి కదా, వాటిని కూడా వేసుకోవాలి. ఇందులో కొంచెం సాల్టు, అలాగే ధనియాల పౌడర్, గరం మసాలా, కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని మూత పెట్టేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా మెత్తగా మిక్సీ పట్టుకొని పక్కకు పెట్టేసుకోవాలి. మనము ముందుగా గుత్తి వంకాయలను ఫ్రై చేసుకున్నాం కదా, మధ్యలో ఈ గ్రేవీ ఉంది కదా, ఇలా స్టఫ్ చేసుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా స్టఫ్ చేసుకొని పక్కకు పెట్టేసుకోవాలి. అన్నీ ఇలానే స్టఫ్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ ఒక రెండు అయితే స్టఫ్ చేసి చూపిస్తున్నాను. ఇలా మధ్యలో మొత్తం ఇలా పెట్టుకోవాలన్నమాట. కొంచెం అయితే గ్రేవీ మిగులుతుంది కదా, అది కూడా పక్కకు పెట్టేసుకోవాలి. ఇప్పుడు అదే కడాయి పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ ఉంది కదా, అందులోనే ఒక రెండు మూడు స్పూన్ల ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత జీలకర్ర, ఆవాలు, రెండు పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. నేను ముందుగా కట్ చేసిన ఆనియన్స్ ముక్కలు ఉన్నాయి కదా, వాటిని కూడా వేసుకొని కొంచెం కలర్ వచ్చేంత వరకు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇక్కడ చూపిస్తున్న విధంగా ఫ్రై చేసిన తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇలా గ్రేవీ చేసుకోవడం వల్ల చాలా బాగుంటుంది. ముందుగా మిగిలిన గ్రేవీ ఉంది కదా, అది కూడా వేసుకోవాలి. ఇందులో కొన్ని ఒక చిన్న గ్లాస్ వరకు వాటర్ కూడా పోసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు కొంచెము గరం మసాలా, అలాగే ధనియాల పౌడర్, కొంచెం సాల్ట్, ఇందాక కొంచెం వేసుకున్నాం కదా, మళ్ళీ కొంచెం వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. మనం ముందుగా స్టఫ్ చేసిన గుత్తి వంకాయలు ఉన్నాయి కదా, వాటిని కూడా ఇందులో అన్నిటిని వేసుకోవాలి.
ఇప్పుడు మూత పెట్టుకొని ఒక ఆరు ఏడు నిమిషాల పాటు మగ్గనివ్వాలి. చూడండి, ఒకసారి మూత తీసుకొని చూద్దాం. చూడండి, ఈ విధంగా మగ్గిన తర్వాత ఒకసారి మళ్ళీ కలుపుకుంటూ మధ్య మధ్యలో ఈ విధంగా కలుపుకుంటూ మగ్గనివ్వాలి. మళ్ళీ మూత పెట్టుకొని మగ్గనివ్వాలి. ఒక పది నుంచి పన్నెండు నిమిషాలు అయితే పడుతుంది. ఇప్పుడైతే చూడండి ఒకసారి, ఎంతో టేస్ట్గా ఉండే గుత్తి వంకాయ కర్రీ అయితే కంప్లీట్గా అయిపోయింది. ఇలా ట్రై చేయని వాళ్ళు ఉంటే ఇలా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి.